హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే గల్ఫ్లో బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఉన్న ఇంట్లో అయితే కొబ్బరి పచ్చడి చేసుకుంటున్నానండి. మన ఇండియాలో లాగా ఇక్కడ కర్రీలు కూరలు సరిగా అస్సలు ఉండవు కదండి. అందుకే నేను పచ్చి కొబ్బరితో పచ్చడి చేసుకొని తినాలని చేసుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And అలాగే నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, గల్ఫ్ కంట్రీలో ఉన్న నాకైతే వీడియోలు చేయటానికి చాలా ఇబ్బందిగాను కష్టంగాను ఉందండి. అయినా నాకు ఛానల్ ఉంది కాబట్టి ఎలాగోలాగా వీడియోలు అయితే అప్లోడ్ చేసుకుంటున్నాను. నా ఛానల్ చూసి ప్రతి ఒక్కరూ తప్పకుండా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ నేను ఎండుమిర్చి, జీలకర్ర, కొబ్బరి ముక్కలను వేసి కొంచెం అంత ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ విధంగా చేయడం వల్ల పచ్చడి కమ్మగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది గల్ఫ్లో అయితే చింతపండు అయితే ఈ విధంగా ఉంటుందండి, అన్నీ పిచ్చులేను కాబట్టి నేను కొన్ని వాటర్ వేసి గుజ్జునైతే తీసుకొని పచ్చళ్ళలో వేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రై చేసిన వాటిలో కొంచెం అంత సాల్ట్ వేసుకొని, సాల్ట్ 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. మన ఇంటి దగ్గర అయితే రోట్లో వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. నాకు రోట్లో పచ్చళ్ళు రోట్లో దంచడం అంటే నాకు చాలా ఇష్టము. కాకపోతే ఇక్కడ అవన్నీ మనకు అవైలబుల్గా ఉండవు కాబట్టి మిక్సీ అయితే పట్టుకున్నానండి. బరకగా చాలా చాలా బాగుందండి రైస్లో కలుపుకొని తింటుంటే. అప్పటికప్పుడు సింపుల్ అండ్ టేస్టీగా ఈ విధంగా అయితే చేసుకొని తినేసానండి నేను. ఇప్పుడైతే కొంచెం అంత పోపు పెట్టుకుంటున్నాను. చిటికెడు జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని ఈ విధంగా అయితే నేను పోపు అయితే పెట్టేసుకున్నానండి. చాలా చాలా బాగుందండి కొబ్బరి పచ్చడి. ఈ పచ్చి కొబ్బరి అయితే ఇక్కడ వీళ్ళు కూడా తింటారండి. నాకు తినమని ఇస్తే నేను ఈ విధంగా పచ్చడిని అయితే చేసుకుంటున్నాను. ఓకేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేనైతే రైస్ పెట్టుకొని రూమ్లోకి వెళ్ళి తింటానండి. కొన్ని ఆనియన్ ముక్కలు కూడా కట్ చేసి ఉంచుకున్నాను. పచ్చడి అంటే ఆనియన్ ముక్కలే కదండి మెయిన్ ఇంగ్రీడియంట్. కాబట్టి నేను ఎర్రగడ్డను కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకున్నానండి పచ్చళ్ళలో. ఇంకా తినడమేనండి లేట్.
ఓకేనండి, నేను ఇక్కడ రైస్ కూడా పెట్టుకున్నాను. పెట్టుకుని నా రూమ్లోకి అయితే వచ్చేసానండి. ఈ పక్కన మన ఇండియా అక్క అయితే ఉందండి, మన ఊరి దగ్గర. ఆ అక్క అయితే మునగాకు ఫ్రై చేసింది. నేను కొబ్బరి పచ్చడి ఇస్తే ఆ అక్క అయితే మునగాకు వేపుడు అయితే వేపించింది. ఈ కొబ్బరి పచ్చడి, మునగాకు వేపుడు, అలాగే చేపను ఫ్రై చేశానండి ఇంట్లో వాళ్ళ కోసము. నేను కూడా ఒక ముక్క అయితే తెచ్చుకున్నాను. ఈ విధంగా అయితే నా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. రోజు ఇదే విధంగా ఉంటుంది. బాగా తింటారని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్, ఒక్కొక్క రోజు అస్సలు తినకుండా పడుకునే రోజులు కూడా ఉంటాయండి. గల్ఫ్ కంట్రీలో వర్క్ అంటే ఆ విధంగా ఉంటుంది. సరైన నిద్ర, తిండి అస్సలు ఉండదండి. మనం పని చేయాలి కాబట్టి ఏదో ఒకటి దొరికింది తిని అలా పని చేసుకుంటూ ఉండాలి. ఓకేనండి, thank you అండి. Thank you so much for watching my video. మునగాకు వేపుడు కూడా చాలా రోజులైందండి తిని, చాలా చాలా టేస్టీగా ఉంది. ఓకేనండి, thank you అండి. Thank you so much for watching my video. Okay, bye.